ఫిబ్రవరి 8 భీష్మ ఏకాదశి. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడే తన యొక్క సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశులలో భీష్మ పితామహుడికి ఒకరోజు అంటే ఈ ఏకాదశిని కేటాయించాడనమాట. తిథి చూసుకున్నట్లయితే ఫిబ్రవరి 7 రాత్రి 9:26 ప్రారంభమై ఫిబ్రవరి 8 రాత్రి గంటల 15 ముగుస్తుంది.
8
ఏకాదశి తిథి సూర్యోదయంకి మనకు ఫిబ్రవరి 8 ఉంది కాబట్టి ఆ రోజునే జరుపుకోవాలి. పైగా ఆ రోజు మనకి రావటం చాలా విశేషం.
శనివారం
శనివారం రోజున స్వామికి మీరు ఏం చెయ్యాలి అంటే ఇలా విగ్రహం ఏదైనా ఉన్నా కానీ పెట్టుకొని చక్కగా అభిషేకం చేసుకోండి. అభిషేకం అనేది నీళ్ళతో కానీ పాలతో కానీ పంచామృతాలతో కానీ ఏవి వీలైతే అలా చేసుకొని తప్పకుండా పిండి దీపాలు పెట్టండి. వీలైతే చంద్రదీపం పెడితే ఇంకా మంచిది.
ఆ తర్వాత ఈరోజు తప్పకుండా
భీష్ముడిని మీరు స్మరించుకోండి. భీష్ముడు చనిపోయే ముందు విష్ణు సహస్రనామాలను విని మరీ చనిపోయాడనమాట.
ఈరోజే
విష్ణు సహస్రనామాయణం పుట్టినరోజు కాబట్టి తప్పకుండా విష్ణు సహస్రనామాలు వినండి లేదా చదవండి. ప్రతిరోజు చదవండి, చాలా మంచిది. జీవితంలో మంచి పయనం అనేది ఉంటుంది మీకు.
వీలైతే
ఉపవాసం ఉండండి. బియ్యం తినకుండా అంటే అన్నం తినకుండా వేరే వస్తువులు తినండి, చాలా మంచిది.
ఆవుకు
మీ చేతితో తినిపించడం, అలాగే తులసి మొక్కలని తులసి దళాలను స్వామికి సమర్పించడం, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో నారాయణాయ అని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించుకోవటం. భీష్మ పితామహుణ్ణి ఒక్కసారి మనసారా తలుచుకొని మాకేమైనా పితృదోషాలు ఉంటే తొలగించి మాకు పిల్లలు పుట్టేటట్టు చేయవయ్యా, మా సంసారం బాగుండేటట్టు చేయవయ్యా, అలాగే మాకు ఏవైనా ఈ పితృశాపాలు
అలాగే.